బోనాల పండుగ తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా నిలిచే ఒక ముఖ్యమైనటువంటి పండుగ. ఇది గ్రామ దేవతలను పూజించే హిందువుల పండుగ. సుదీర్ఘ చరిత్ర ఉన్నటువంటి ఈ బోనాల పండుగను రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అప్పటి ప్రభుత్వం రాష్ట్ర పండుగగా ప్రకటించింది. బోనాల పండుగను ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో జరుపుకుంటారు. నెల రోజుల పాటు ఈ ఉత్సవాలు జరుపుకుంటారు. ముఖ్యంగా హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాల్లోని వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి దేవాలయాల్లో వేర్వేరు ఆదివారాల్లో ఈ వేడుకలు నిర్వహిస్తారు. మొదటి ఆదివారం గోల్కొండ మహంకాళి దేవి ఆలయంలో, రెండవ ఆదివారం సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి ఆలయంలో, ఆ తర్వాత పాత బస్తీలోని లాల్ దర్వాజా మహంకాళి దేవాలయం వంటి దేవాలయాల్లో వరుసగా బోనాల ఉత్సవాలు నిర్వహిస్తారు. అదేవిధంగా జంట నగరాల్లోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా, అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మారుమూల గ్రామాల్లో కూడా గ్రామ దేవతలకు ఈ బోనాల ఉత్సవాలు అయితే నిర్వహిస్తూ ఉంటారు. బోనాల పండుగ చరిత్రను చూస్తే కొన్ని కథనాలు ప్రచారంలో ఉన్నాయి. అవి పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాల్లో ప్లేగు వ్యాధి వ్యాపించి చాలామంది ప్రాణాలు కోల్పోతారు. ఆ సమయంలో గ్రామ ప్రజలు అమ్మవారి ఆగ్రహానికి గురయ్యామని అమ్మవారిని శాంతింపజేయడానికి ఈ పండుగను ప్రారంభించారని చెప్తారు. మరో కథనం ప్రకారం పంతొమ్మిది వందల ఆరులో మూసీ నది పొంగి పొర్లడంతో జంట నగర వాసులు చాలామంది మరణించారు. అప్పుడు అప్పటి నిజాం నవాబు మీర్ మహబూబ్ అలీ ఖాన్ లాల్ దర్వాజాలోని మహంకాళి అమ్మవారి దేవాలయానికి వెళ్ళి మొక్కులు చెల్లించుకోగా నది ఉధృతి తగ్గి అప్పటి నుండి బోనాల ఉత్సవాలు జరుపుతున్నారని ప్రచారంలో ఉంది. అదేవిధంగా వర్షాకాలంలో వచ్చే కలరా, మలేరియా వంటి వ్యాధులు రాకుండా అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడానికి కూడా ఈ పండుగను జరుపుకుంటారు. బోనంలో వాడే పసుపు, సున్నం, వేపాకులు యాంటీసెప్టిక్, యాంటీబయాటిక్ గుణాలను కలిగి ఉంటాయని నమ్ముతారు. బోనం అనే పదానికి అర్థం భోజనం. అప్పుడే వండిన అన్నాన్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడం బోనం. బోనాల పండుగను ఎనిమిది ప్రధాన అంగాలతో కూడినదిగా చెప్తారు. అందులో మొదటిది ఘ ఘటోత్సవం. పండుగ ప్రారంభమైన మొదటి రోజు ప్రత్యేకమైన కలశంలో అమ్మవారిని ఆవాహన చేసి నగర వీధుల గుండా ఊరేగిస్తారు. ఈ కలశాన్ని అమ్మవారి రూపంలో అలంకరిస్తారు. రెండవది bonalu సమర్పించుట. ఇంటి ఆడపడుచులు తెల్లవారుజామున నిద్రలేచి స్నానం చేసి కొత్త మట్టి కుండ లేదా రాగి కుండలో అన్నం, పాలు, పెరుగు, బెల్లం కలిపి బోనం తయారు చేస్తారు. కుండను పసుపు, కుంకుమ, వేప కొమ్మలతో అలంకరించి దానిపై దీపాన్ని వెలిగిస్తారు. ఈ బోనాన్ని తలపై పెట్టుకొని డప్పుల వాయిద్యాల నడుమ ఊరేగింపుగా అమ్మవారి ఆలయానికి వెళ్ళి సమర్పిస్తారు. మూడవది వేపాకు సమర్పించుట. వేపాకులను అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు.
నాలుగవది ఫలహారం బండి. అమ్మవారికి నైవేద్యాలతో కూడిన బండిని ఊరేగిస్తారు. దీన్ని ఫలహారం బండి అంటారు. ఇది పోతురాజుల విన్యాసం. పోతురాజులు పసుపు పూసుకొని కొరడా చేతబట్టి నాట్యం చేస్తూ ఊరేగింపు ముందు నడుస్తారు. వీరిని అమ్మవారి సోదరుడిగా భావిస్తారు. అంతేకాకుండా వారి చేతిలో కొరడా దెబ్బలు తిన్న వారికి ఒంటి మీద ఏమైనా దుష్టశక్తులు ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయని నమ్ముతారు. ఆరోది రంగం. పండుగ మరుసటి రోజు ఉదయం రంగం అనే కార్యక్రమం జరుగుతుంది. ఇందులో ఒక మహిళ పూనకంతో పచ్చికుండ మీద నిలబడి భవిష్యవాణి చెబుతుంది. బలి. పూర్వకాలంలో దున్నపోతులను బలిచ్చేవారు. ప్రస్తుతం రోజుల్లో కోడిపుంజులను బలి ఇవ్వడం ఆనవాయితీగా మారింది. చివరిది సాగనంపుట, ఘటాల నిమజ్జనం. చివరి రోజున అమ్మవారి విగ్రహాన్ని ఏనుగు మీద ఊరేగింపుగా తీసుకువెళ్ళి చెరువు లేదా నదిలో నిమజ్జనం చేస్తారు. ఇవి ఒక్కో ప్రాంతంలో ఒక్కో విధంగా ఉండవచ్చు. బోనాల పండుగలో శాస్త్రీయ కోణం కూడా దాగి ఉంది. వానాకాలంలో వచ్చే అంటువ్యాధుల నుండి రక్షణ కోసం పసుపు, సున్నం, వేపాకులు వంటి వాటిని ఉపయోగించడం వెనుక శాస్త్రీయ కారణాలు ఉన్నాయని చెప్తారు. మొత్తంగా ఇది ఫ్రెండ్స్, బోనాల పండుగ తెలంగాణ ప్రజల భక్తి, సంస్కృతి, ఐక్యతకు ప్రతీక. ఈ పండుగను గ్రామ దేవతల పట్ల ప్రజలు విశ్వాసాన్ని, ఆప్యాయతను ప్రతిబింబింపజేస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం.